ప్రకాష్ రాజ్ దక్షిణ భారతదేశానికి చెందిన నటుడు, దర్శకుడు, నిర్మాత. రంగస్థల నటుడిగా ప్రారంభమై 6 భాషల్లో దాదాపు 200 సినిమాలకు పైగా నటించిన విలక్షణ నటుడు. ఇప్పటిదాకా 4 జాతీయ పురస్కారాల్ని అందుకున్నాడు. నటుడిగా ఆయనకు తొలుత గుర్తింపు తెచ్చిన చిత్రం కె. బాలచందర్ దర్శకత్వంలో వచ్చిన డ్యూయెట్. మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన ఇద్దరు చిత్రంలో నటనకు గాను ఉత్తమ సహాయ నటుడిగా జాతీయ పురస్కారం అందుకున్నాడు. కాంచీవరం చిత్రానికి గాను జాతీయ ఉత్తమ నటుడి పురస్కారం అందుకున్నాడు. 5 సార్లు ఫిల్మ్ఫేర్ పురస్కారం, 6 సార్లు నంది పురస్కారం, తమిళనాడు రాష్ట్ర పురస్కారాలు, విజయ అవార్డు 3 సార్లు అందుకున్నాడు. ఆయన 2021లో జరిగే మూవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ మా ఎన్నికల్లో పోటీ చేయనున్నాని ప్రకటించాడు. ప్రకాష్ రాజ్ కర్ణాటకకు చెందిన ఒక మధ్యతరగతి కుటుంబంలో 1965 మార్చి 26న జన్మించాడు. ఆయన తల్లి క్రిస్టియన్. ఆమె హుబ్లీలోని ఒక అనాథ శరణాలయంలో పెరిగిన అమ్మాయి. నర్సింగ్ విద్య పూర్తి చేసి బ్రతుకుదెరువు కోసం బెంగుళూరు మహానగరానికి వచ్చింది. తండ్రిది మంగుళూరు. ఊళ్ళో ఉండి వ్యవసాయం చెయ్యడం ఇష్టం లేక తన యవ్వనంలో బెంగుళూరుకు పారిపోయి వచ్చాడు. ఒకసారి అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరాడు. అక్కడ నర్సుగా పనిచేస్తున్న ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వారికి ప్రకాష్ రాజ్తో సహా 3 పిల్లలు. కుటుంబం. ప్రకాష్ రాజ్ లలిత కుమారిని వివాహం చేసుకున్నాడు. ఆమె డిస్కో శాంతికి సోదరి. తరువాత ఆమెకు విడాకులిచ్చాడు. వారికి 2 అమ్మాయిలు, ఒక అబ్బాయి, మరణం 2004 ఉన్నారు. ప్రస్తుతము బాలీవుడ్కు చెందిన నాట్యకారిణి పోనీ వర్మను ఆగస్టు 2010లో రెండవ వివాహము చేసుకున్నాడు. పురస్కారాలు. ఇప్పటిదాకా 4 జాతీయ పురస్కారాల్ని అందుకున్నాడు. నంది పురస్కారాలు: ఉత్తమ ప్రతినాయకుడు గంగోత్రి 2003, ఉత్తమ సహాయనటుడు దూకుడు 2011, ఉత్తమ సహాయ నటుడు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు నంది పురస్కారం 2013. నంది పురస్కారాలు. ఫిల్మ్ఫేర్ అవార్డులు: 2003 ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు ఠాగూర్, 2002 ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటుడు నువ్వే నువ్వే. సైమా అవార్డులు: 2011 ఉత్తమ సహాయ నటుడు దూకుడు. నటించిన చిత్రాలు: ఇద్దరు, హిట్లర్, చిరునవ్వుతో, సుస్వాగతం, చూడాలని ఉంది, ఆయనే మా ఆయన 1998, సాంబయ్య 1999, అడవి చుక్క 2000, అందాల ఓ చిలక 2001, వీడు సామాన్యుడు కాడు, నువ్వు నాకు నచ్చావ్, బద్రి, అంతఃపురం, ఇంద్ర, నువ్వే నువ్వే, ఇడియట్, అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయి, జూనియర్స్, ఒక్కడు, గంగోత్రి, దిల్, ఖడ్గం, ఠాగూర్, స్టాలిన్, నిజం, కుర్రాడొచ్చాడు, వర్షం, భద్ర, ఆజాద్, పోకిరి, కొడుకు 2004, అతడు, బొమ్మరిల్లు, విక్రమార్కుడు, ఆకాశమంత, చిరుత, చెప్పాలని ఉంది 2001, విద్యార్థి 2004, కలిసుంటే 2005, రెయిన్బో 2008, వాంటెడ్ 2009, పిస్తా 2009, ఖలేజా 2010, బృందావనం, కలెక్టర్ గారి భార్య 2010, ఆరెంజ్, దూకుడు 2011, బిజినెస్ మాన్ 2012, ధోని 2012, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు 2013, ఒంగోలు గిత్త 2013, పవర్ సినిమా 2014, చీకటి రాజ్యం 2015, సన్నాఫ్ సత్యమూర్తి 2015, ఎటాక్ 2016, మనూరి రామాయణం 2016, శతమానం భవతి 2017, రాజా the great 2017, Ungarala Rambabu 2017, Jaisimha 2018, Rangasthalam 2018, Bharat అనే నేను 2018, శ్రీనివాస కళ్యాణం 2018, రూలర్ 2019, వెంకీ మామ 2019, ఫస్ట్ ర్యాంక్ రాజు 2019, అనుకోని అతిథి, ఎనిమి 2021, తలైవి 2021, యువరత్న 2021, పెద్దన్న 2021, పెళ్లిసంద్ 2022, పసలపూడి వీరబాబు 2022, వారసుడు 2023, కబ్జా 2023, రంగమర్తాండ 2023, మ్యూజిక్ స్కూల్ 2023, ఓజీ 2023. తమిళం కాంజీవరం, సింగం, చెక్క చివంతవానం, నవాబ్ తెలుగులో, ఆశై ఆశ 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 తెలుగులో, విరుమాన్ 2022. హిందీ సినిమాలు దబాంగ్ 2 2012, భాగ్ మిల్కా భాగ్ 2013, పోలీస్ గిరి 2013, జనజీర్ 2013, సింగ్ సాబ్ the great 2014, రాజ్జో 2014, hero Panti 2014, entertainment 2014, Salaam Venky 2022, attack 2022, Rashtra Kavach 2022.